అను నేను.
బండారు నరేందర్ రెడ్డి అను నేను దుబ్బాక వ్యవసాయ డివిజన్ ఆత్మ బ్లాక్ స్థాయి రైతు సలహా కమిటీ చైర్మన్గా ఆత్మ మార్గదర్శకాలను అనుసరించి వ్యవసాయ మరియు అనుబంధ శాఖలను అయిన ఉద్యాన శాఖ, పశువర్ధక శాఖ, మత్స్యశాఖ, పట్టు పరిశ్రమ శాఖ మరియు మార్కెటింగ్ శాఖ ద్వారా చేపట్టే వివిధ పథకాలను రైతులకు దగ్గరికి చేర్చుటకు నా యొక్క శక్తి మేరకు కృషి చేస్తానని, నూతన వ్యవసాయ సాగు పద్ధతులను మరియు సాంకేతిక విషయాలు రైతుల దగ్గరికి చేర్చుటకు ఆత్మ మార్గదర్శకాలను అనుసరించి రైతులకు సేవ చేస్తానని ప్రమాణం చేస్తున్నాను. ముఖ్య అతిథిగా విచ్చేసిన దుబ్బాక ఇన్ఛార్జ్ షేక్ శ్రీనివాసరెడ్డి గారికి మరియు మాజీ ప్రజాప్రతినిధులకు, అధికారులకు, కార్యకర్తలకు అందరికీ నా మనస్ఫూర్తి నమస్కారాలు. ఈ అవకాశం ఇచ్చిన మంత్రి దామోదర రాజనరసింహ గారికి, మంత్రి కొండా సురేఖ గారికి, చెరుకు శ్రీనివాసరెడ్డి గారికి నా హృదయపూర్వక నమస్కారాలు.
ఈరోజు ఆత్మ కమిటీ చైర్మన్గా ప్రమాణ స్వీకారం చేసిన నరేందర్ రెడ్డి గారికి మరియు ఆత్మ కమిటీ డైరెక్టర్లందరికీ కూడా నా యొక్క శుభాకాంక్షలు. ఇది రైతుల ప్రభుత్వం, పేదల ప్రభుత్వం, ప్రజాపాలన చేస్తున్న కాంగ్రెస్ ప్రభుత్వంలో మీకు ఆత్మ కమిటీ ద్వారా దుబ్బాక నియోజకవర్గ రైతాంగానికి సేవ చేయ ఒక అదృష్టం కలగడం ఒక మంచి పరిణామం. కాబట్టి అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని ఈ ప్రాంత రైతాంగం వారి అభివృద్ధి కోసం నిరంతరం మీరు శ్రమించి ప్రభుత్వానికి మంచి పేరు తేవాల్సిన బాధ్యత ఆత్మ కమిటీ పైన ఉంది. ఎందుకంటే మనము ఎన్నో సంక్షేమ కార్యక్రమాలు ఈ ప్రజా ప్రభుత్వంలో రైతు రుణమాఫీ కావచ్చు, రైతన్నలకు ఉచిత కరెంటు ఇళ్లకు 200 యూనిట్ల వరకు కావచ్చు, మరి గ్యాస్ సిలిండరు ఈరోజు 500 రూపాయలకు అందిస్తున్నాం. అదే కాకుండా ఇందిరమ్మ ఇల్లులు ఏకకాలంలో ఒకటో సంవత్సరంలోనే దుబ్బాక నియోజకవర్గంలో పేద రైతన్నలకు మరి 3500 ఇల్లులు ఒక సంవత్సరంలోనే శాంక్షన్ చేస్తారు మన దుబ్బాక నియోజకవర్గం వచ్చినాయంటే ఇది ప్రజా ప్రభుత్వం, ఇది రైతుల ప్రభుత్వం. మరి ఇప్పుడే మన హుస్నాబాద్లో కూడా రైతు మేళా జరుగుతూ ఉంది. రైతుల్ని ఏ విధంగా ఆర్థికంగా పైకి తీసుకురావాలి, ఎందుకంటే 70% మంది రైతాంగం తెలంగాణ రైతులందరూ మరి వారి జీవనోపాధి రైతు వ్యవసాయం కాబట్టి రైతుల్ని వాళ్ళని అభివృద్ధి చేసినప్పుడే రాష్ట్రం అభివృద్ధి చెందుతుంది. కాబట్టి ఇంకా ఎన్నో సంక్షేమ కార్యక్రమాలు, అదే కూడా సన్న బియ్యం కూడా ఈరోజు మనము సన్న బియ్యము ఏ రాష్ట్రంలో కూడా సన్న బియ్యం ఇవ్వట్లేదు. కానీ మన ప్రభుత్వంలో ఇంటింటికి పేదవారికి సన్న బియ్యం ఇస్తున్నాం. మరి సన్న బియ్యం పండే రైతాంగానికి 500 రూపాయలు బోనస్ ఇస్తున్నాం. ఇన్ని పథకాలు మన రైతుల దగ్గర పోయి కాంగ్రెస్ ప్రభుత్వం ఏ విధంగా రైతులకు సంక్షేమ కార్యక్రమాలు తీసుకొస్తుందో మీరు అందరూ కూడా రైతుల్ని చైతన్యపరచాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే రైతులు చైతన్యవంతమైనప్పుడు ఈ ప్రజా ప్రభుత్వం 4 కాలాల పాటు చల్లగా ఉంటుంది. ఇంకొక 20 ఏళ్ళు ఈ ప్రజా ప్రభుత్వం ఉంటే రైతులందరూ కూడా చల్లగా బతుకుతారు. కాబట్టి ఆ యొక్క శ్రమ మీరు తీసుకొని రైతాంగం ఎక్కడ సమస్య వచ్చినా ముందుండి మరి వారి సమస్య తీసుకో అధికారుల దృష్టికి తీసుకుపోయి మరి మంత్రుల దృష్టికి పోయి మీ యొక్క వారి యొక్క అభివృద్ధి కోసం మీరు పాట పోయాలని మనస్ఫూర్తిగా కోరుతున్నా. అంతేకాదు మరి రాబో స్థానిక సంస్థల ఎన్నికల దుబ్బాక నియోజకవర్గంలో అన్ని ఎంపీటీసీలు కావచ్చు, సర్పంచ్లు కావచ్చు, జెడ్పీటీసీలు కావచ్చు గెలిపించుకోవాల్సిన బాధ్యత మన అందరిపైన ఉంది, మీ అందరిపైన ఉంది. గ్రామ గ్రామాల తిరగండి, ఏ విధంగా ఈ ప్రజా ప్రభుత్వం మన రైతాంగానికి సంక్షేమ కార్యక్రమాలు ఇస్తుందో ఇంకా అభివృద్ధి కార్యక్రమాలు ఈ 4 సంవత్సరాలు అందాలంటే కాంగ్రెస్ పార్టీని దీవించాలి. మరి కాంగ్రెస్ పార్టీ గెలిచినప్పుడే మళ్ళీ 2028లో మన కాంగ్రెస్ పార్టీ జెండా దుబ్బాక నియోజకవర్గం ఎగురుతుంది. కాబట్టి ప్రతి ఒక్క కార్యకర్త సంఘంలో మీరే ఒక శాసనసభ్యుడు మీరే అనుకోండి, మీరే ఎంపీటీసీ అనుకోండి, మీరే జెడ్పీటీసీ అనుకోండి, ఖచ్చితంగా ప్రతి ఒక్క స్థానం మనం కాంగ్రెస్ పార్టీ గెలిచినప్పుడే. ఎందుకంటే గత 10 సంవత్సరాలలో దుబ్బాక నియోజకవర్గం ఎంతో అట్టడుగు కేవలం సిద్దిపేట గజ్వేల్ అభివృద్ధి జరుగుతూ ఉంటే ఇక్కడ గెలిచిన నాయకులు మౌనంగా చూసిన తప్ప ఈ ప్రాంత అభివృద్ధి కోసం కృషి చేయలేదు. కాబట్టి మన ప్రభుత్వంలో మన బాధ్యత కాబట్టి మనమందరం ప్రజల దగ్గర పోదాం, ప్రజల మన్నలు పొంది రాబో స్థానిక సంస్థల ఎన్నికల్లో దుబ్బాక నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ జెండా ఎగరేసి మనమందరం కూడా కాంగ్రెస్ సోనియా గాంధీ గారికి రుణం తీసుకోవాల్సిన అవసరం ఉంది. మరొకసారి ఆత్మ కమిటీ చైర్మన్ డైరెక్టర్లందరికీ కూడా నా హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తూ ముగిస్తాను. జై కాంగ్రెస్.
ఇండియా పాకిస్తాన్ తాజా అప్డేట్స్ కోసం డౌన్లోడ్ చేసుకోండి RTV live app.